ఎందుకు నరేంద్ర మోదీ గారు పది సంవత్సరాలు ఈ ఈ మంచి పరిపాలన చేసిన, ఈ ప్రాజెక్టులు తీసుకొచ్చిన, లేక ఎస్ఆర్ఎస్పి నాగార్జున సాగర్ భాక్రానంగల్ ప్రాజెక్టులు కట్టిన, ఐఐఎం తీసుకొచ్చిన, ఐఎల్ ఐఐటీలు తీసుకొచ్చిన, లేక ఫెలోషిప్స్ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు ఫెలోషిప్స్ ఉండే కాంగ్రెస్ టైంలో రెండు వేలు ఉంటే మేము పదివేలు చేసిన అని చెప్పి ఎందుకు చెప్పుకోలేకపోతున్నాడు? ఏవి అవేవి చెప్తలేడు. రోడ్లు వేసినా ఇవి చెప్తుంది. కానీ తను ఇరవై ఒక్క లక్ష కోట్ల రూపాయలని కొందరు పారిశ్రామికవేత్తలకు రుణమాఫీ చేసినాడు. ఎందుకు రైతు రుణమాఫీ చేస్తలేడు? ఎందుకు విద్యార్థి రుణమాఫీ చేస్తలేడు? ఇవి చెప్తలేడు. పెట్రోల్ ధర ఎందుకు పెంచినాడు? క్రూడ్ ఆయిల్ ధర తగ్గినా కూడా పెట్రోల్ ధర ఎందుకు పెంచినప్పుడు యాభై ఐదు రూపాయలు నూట పది రూపాయలకు వచ్చింది, డీజిల్ వంద రూపాయలకు వచ్చింది, గ్యాస్ రెండు వందలకు వచ్చింది. వీటిపైన ఎందుకు తగ్గి తగ్గిస్తలేడు? సో ఇవన్నీ మోదీ గారు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి అతను చెప్తుందని నమ్మడానికి వీల్లేదు. అందుకే దోకా దేనేక ఎన్ని దోకాలు ఇచ్చిండు కదా, రెండు కోట్ల ఉద్యోగాలు చెప్పి ఇంకెన్నెన్నో మాట్లాడాడు, ఏమి చేయలేదు.
మీరు అడగండి.
అన్న తిరుపాల్ రెడ్డి, ఈటీవీ. మీ దాంట్లో గర్వాపసి అని చెప్పేసి ఈ చేరికలను పెద్ద ఎత్తున చేసుకుంటున్నారు. అది ఈ చేరికలు కాంట్రవర్సీ అవుతున్నాయి. ఈ మధ్య నల్గొండకు సంబంధించి కొంతమంది చేర్చుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళని ఆపేశారు. ఇబ్బడి ముబ్బడిగా ఒక క్రమపద్ధతి లేకుండా చేర్చుకుంటున్నారు. ఇలా చేర్చుకోవడం వల్ల పార్టీలో కింది స్థాయిలో ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. గతంలో రెండు వర్గాలుగా ఉండి పనిచేసిన వాళ్ళు ఈరోజు కలిసిపోలేకపోతున్నారు. దీనికి ఒక పద్ధతి అంటూ లేకుండా చేర్చుకున్నారు. దీనివల్ల పార్టీకి నష్టం భారీగా జరిగేటట్టు కనిపిస్తుంది. దీని మీద మీరేమంటారు?
అది thank you Tripal. అది చాలామంది పదేళ్ల నుంచి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని పనిచేస్తున్న కార్యకర్తలంతా కూడా మళ్ళీ తన పైన కేసులు పెట్టించినంత మేము కలిసి పనిచేయాలనే ఆలోచనతో వెనక తగ్గుతూ ఉన్నారు. అందుకే రాజకీయాలు ఎప్పుడు కూడా టూ ప్లస్ టూ ఫోర్ కావు. నేను కర్ణాటకలో ఉన్నప్పుడు కూడా అక్కడ బీ జేడీఎస్ తోటి పొత్తు ఎందుకు పెట్టుకున్నామంటే వాళ్ళు ముప్పై ఏడు సీట్లు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి పదవి వాళ్ళకి ఇచ్చినాం. అంటే జేడీఎస్ కాంగ్రెస్ పడ్డ ఓట్లు రెండు వేల పద్నాలుగు బీజేపీ గెలిచిన ఓట్ల కన్నా లక్ష యాభై నుంచి మూడు లక్షల ఓట్ల వరకు ఎక్కువ ఉంటుండే. అది ఆలోచన చేసి వస్తాయి అనుకుంటే అది ఫలించలే. సో టీడీపీతో పొత్తు పెట్టుకున్నా కూడా కాన్ఫరెన్స్ అధికారం రాలేదు. ఎందుకంటే టీడీపీ ఓటు బ్యాంక్ అంతా కూడా యాంటీ కాంగ్రెస్ ఓటు ఉంటుంది. అట్లాగే ఈ పొత్తుల పైన అంటే చేరికల పైన కొన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మొన్ననే దీనిపైన నేను అంటే గతంలో సమీక్షించిన కేసీ వేణుగోపాల్ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. చేర్చుకునేటప్పుడు స్థానిక నాయకులను కూడా మాట్లాడి కన్సల్ట్ చేసి చేయాలి. కనీసం కన్సెన్సెస్ లేకపోయినా లేక వాళ్ళ అంగీకారం లేకపోయినా కన్సల్ట్ చేసి చేస్తే పనిచేస్తాం. కింది స్థాయిలో మళ్ళీ కలిసి పనిచేయాలని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి నాతో ఏకీభవించి అన్న ఇది మేము రాష్ట్రం మొత్తం కూడా ఈ పాలసీ అమలు చేస్తాం. అందుకే ఎక్కడ ఏ నియోజకవర్గం చేసుకోవాలంటే అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ని కానీ ఆ స్థానిక నాయకులతో కనీసం సంప్రదింపు చేశారని చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అది అమలు చేస్తా ఉన్నాం. కొన్నిసార్లు కొన్ని ఉత్సాహంతో చేరికలు జరిగిపోయి మిస్ఫైర్ అవుతూ ఉన్నాయి. సో అందుకే ఇప్పుడు అది ఆపేయడం జరిగింది. నిన్న దీపాదాస్ మున్షి గారు మనం మాట్లాడుతూ గాంధీ భవన్లో చేరికలు లేవని చెప్పి చెప్పేసింది. ఏమైనా చేరికలు ఏమైనా ఉంటే కూడా గాంధీ భవన్లో కాదు, స్థానికంగా లోకల్గా లీడర్ చేస్తే అక్కడ జరుగుతుంది కాబట్టి అక్కడ వ్యతిరేకత ఉన్నా తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పటికే ముందు గాంధీ భవన్ చేరికలు ఉండయి. ఏమైనా ఉంటే కూడా పీసీసీ అధ్యక్షుడు కొన్ని ఎక్సెప్షన్లు ఉంటాయి, లేకపోతే ఆయా నియోజకవర్గాలు జరుగుతాయి.
Thank you.
మొదట ప్రశ్నలు వేసిన వాళ్ళు మళ్ళీ రెండోసారి అడగాలనుకుంటున్నారు. సమయం సమయాన్ని బట్టి మళ్ళీ మనం సెకండ్ రౌండ్లో మీకు ఇస్తాము. మిగతా ఫస్ట్ రౌండ్లో అయిపోయినాయి, మీరు అడగండి.
The The news magazine నుంచి బాలరెడ్డి అన్న. ఆ, గొర్రెలు బర్రెల డిస్ట్రిబ్యూషన్ జరిగింది లాస్ట్ గవర్నమెంట్లో. దాంట్లో చాలా పెద్ద స్కామ్ జరిగింది. అందులో లాస్ట్ ఇయర్ జూలైలో ఆ స్కామ్ను the news magazine బయటపెట్టింది. మన కాగ్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు ఈ స్కామ్ చేసిన మాజీ మినిస్టర్ని మీ పార్టీలో చేర్చుకొని క్లీన్ చిట్ ఇచ్చే అవకాశం ఉందా? చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
Two hundred percent చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ మాజీ మంత్రికి వణుకుడు పుట్టింది, బర్ల వెనకాల దాక్కుంటున్నాడు. సో సో కొంచెం విగ్ కూడా పెట్టి రూపు కూడా మార్చుకుంటున్నాడు. సో అట్లా చేర్చుకునే అవకాశం లేదు. ఫస్ట్ అసలు దీ న్యూస్కి అవర్ కంగ్రాట్స్, thanks కూడా చెప్పాలి మీకు, అవినీతిని బయట పెట్టినారు. సో వాళ్ళు ఎంతసేపు అంటే ఈ గొర్రెలు బర్రెలు ఇచ్చేసి ఇంజనీరింగ్ చేసిన గొర్రెలు బర్రెలు చేసుకొని బతకమని చెప్పి చెప్తా ఉండే. సో అవినీతి మీరు బయట పెట్టేందుకు కృతజ్ఞతలు. కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తాను, కేంద్ర ప్రభుత్వంలో అంటే ఒక ముఖ్యమంత్రి పైన అవినీతి ఆరోపణ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి పదవిని తొలగించింది మహారాష్ట్రలో. కేంద్ర మంత్రిని జైల్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు వచ్చినప్పుడు. కాంగ్రెస్ జాతీయ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో సంప్రదింపు చేసే పనిచేస్తూ ఉంటారు. ఇక్కడ ఇన్ఛార్జ్ కూడా ఉంటారు. సో అవినీతికి పూర్తి బరితెగించి పాల్గొన్న వాళ్ళని తీసుకొచ్చి పార్టీలు చేర్చుకునే ప్రసక్తి ఉండదు. సో నాకున్న సమాచారం ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి కానీ కేంద్ర నాయకత్వం కానీ అతని అతను అడిగినాడు, కొడుకు టికెట్ ఇచ్చి వచ్చేస్తా అని చెప్పి ప్రయత్నం చేసినాడు. కొందరు కాంగ్రెస్ పాత మిత్రులతో కలిసి కూడా దాన్ని ఏమంటారు డైల్యూట్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. సో అవన్నీ చేసినా కూడా ముఖ్యమంత్రి గారు దానిపైన ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేసి పెట్టడం జరిగింది. ఎన్నికలు అయిపోయినాక వెంటనే సీరియస్ చర్యలు ఉంటాయి.
Hello sir, Krishnaveni T V five. హైదరాబాద్ను ఉమ్మడి రాజధాని చేసేందుకు టీడీపీ కాంగ్రెస్ ట్రై చేస్తున్నాయి. అవి అవ్వకుండా ఉండాలంటే బీఆర్ఎస్ని గెలిపించాలని హరీష్ రావు అంటున్నారు. దానికి మీ సమాధానం?
లబ్బర్ చెప్పులు తిరిగి హరీష్ రావు ఇవాళ వేలాది కోట్లకి ఎదిగిపోయి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. ఎండ వేడి గాలులు వీస్తూ ఉన్నాయి. ఫార్టీ సిక్స్ పాయింట్ టూ వచ్చింది. సిద్దిపేటలో ఎంత ఉందో తెలియదు, ఫార్టీ సిక్స్ పైన ఉండొచ్చు. కొంచెం మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. అసలు హైదరాబాదు పది సంవత్సరాల కొరకు ఉమ్మడి రాజధాని పెట్టని చెప్పి విభజన చట్టంలో ఉన్నది. ఇదే హరీష్ రావు వచ్చి పదే పదే వస్తుండే, అన్న మా దగ్గరకు వచ్చేసి అన్న నేను భుజాలపైన ఎక్కించుకొని గెలుస్తా గెలిపిస్తాం అన్నాడు. నేను ఎంపీగా ఉన్నప్పుడు నా ఇంటికి వచ్చి. అయితే నేను ఇప్పుడు ఏమన్నా హరీష్, నేను ఇప్పుడు అన్నా మీరు ఎంపీ అన్నాడు. నేను ఎంపీగా ఉండగా నువ్వు నన్ను మళ్ళీ రిజైన్ చేసి వస్తే నువ్వు ఎంపీ చేసేది ఏమున్నది? నాకు తెలంగాణ కావాలి, నేను రాజీనామా చేసి తెలంగాణ వస్తే ఎప్పుడు రాజీనామా చేస్తా అన్న. మళ్ళీ మాట్లాడకుండా వెళ్ళిపోయినాడు. సో హరీష్ రావు మాట్లాడేదానికి అంతు పొంతు ఉండదు. ఎదిగినంత ఆరు అడుగులు ఎదిగితే కాదు, నిజం మాట్లాడి నేర్చుకోవాలి. హైదరాబాద్ హైదరాబాద్ యొక్క ఆదాయాన్ని పంచివ్వాలని చెప్పి ఆంధ్ర ప్రాంత ఎంపీలు డిమాండ్ చేసినారు. కనీసం రాయల తెలంగాణ చేయండి, కర్నూలు అనంతపూర్ కలపమని చెప్పి బతిమలాడారు. మేమన్నా అప్పుడు చిత్తూరు కూడా వేయండి, తిరుపతి ఇస్తే మేము కల్పిస్తాం, ఒప్పుకుంటామని చెప్పినాం. దానికి ఒప్పుకోలే వాళ్ళు. సో హైదరాబాద్ ఉమ్మడి రాజధాని లేక హైదరాబాద్ని మళ్ళీ సెంట్రల్ యూనియన్ టెరిటరీ చేసే ప్రసక్తే లేదు. సోనియా గాంధీ గారు పట్టుబట్టి, అంతకుముందు వెంకయ్యనాయుడు గారు కూడా నేను సిక్స్టీ నైన్లో నేను వ్యతిరేకిస్తుంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని సెంట్రల్ కూర్చొని మాట్లాడేటోడు. Now I'm supporting Telangana, but Telangana మనుగడ కొనసాగించాలంటే, ప్రాస్పర్ కావాలంటే సమైక్య రాష్ట్రంలో ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ఆదాయం హైదరాబాద్కి వెళ్ళి వచ్చేది. దాన్ని పంచిస్తే తెలంగాణ మనుగడ కొనసాగదు, తెలంగాణ కెనాట్ ప్రాస్పర్. కాబట్టి హైదరాబాద్ ఆదాయాన్ని అట్లాగే ఉంచి ఆయన ఒకరోజు రాజ్యసభలో అరుణ్ జైట్లీ ఇద్దరు కలిసి బిల్ పాస్ కాకుండా అడ్డుకున్నారు. అప్పుడు నేను మేడంతో చెప్తే సోనియా గాంధీ గారు లాబీలో వెంకయ్యనాయుడుజీ క్యూ ఆప్ విరోధ్ కర్ అని అడిగింది. ఆయన ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ మాట చెప్పినాడు. అయితే అప్పుడు ఆమెకు స్పెషల్ స్టాటస్ చాహియే మేడం అంటే దాని కొరకు సవరణ చేస్తే మళ్ళీ తిరిగి లోక్సభకు వస్తానికి సమయం లేకుండే. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రితోటి రాజ్యసభలో ఐదు సంవత్సరాలు ప్రత్యేక రాష్ట్ర హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తూ అక్కడ ఐఐఎంలు, ఐఐటీలు, స్పెషల్ క్యాపిటల్ సిటీ నిర్మాణం కూడా కేంద్ర నిధులతో చేయాలని చెప్పి పొందుపరిచింది.